ఫ్రెండ్స్, సండే వచ్చిందంటే ఫండే కాస్త ఎలిమినేషన్ డేగా మారిపోతుంది. అయితే బిగ్ బాస్ కావాలని బిగ్ బాస్ యష్మిని ఎలిమినేట్ చేయడం కోసం వైల్డ్ కార్డ్స్ని అసలు నామినేషన్స్లోకి తీసుకురాలేదు. ఎందుకంటే నామినేషన్స్లోకి వైల్డ్ కార్డ్స్లో రోహిణి కానీ తేజ కానీ వస్తే ఖచ్చితంగా వాళ్ళకన్నా యష్మి సేవ్ అయిపోతుంది కాబట్టి యష్మిని ఎలిమినేట్ చేయడం కోసమే ఎలిమినేషన్ యష్మి ఆపరేషన్స్ స్టార్ట్ చేశారు. అయితే లాస్ట్లో పృథ్వీ అండ్ మన యష్మి ఉన్నారు. మీరు గమనించినట్టయితే నిన్న Yashmi and Prithvi same black colour costumes, ఈ రోజు Prithvi and Yashmi same maroon colour costumes. మీరు లాస్ట్ ప్రీవియస్ ఎపిసోడ్కి వెళ్ళినా కూడా అంతకు మునుపు ఎపిసోడ్లో Yashmi and Prithvi same costumes, violet colour. So నాకు తెలిసి వీళ్ళిద్దరు డిజైనర్ ఒకటే అని అనిపిస్తుంది. అయితే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ యష్మి పృథ్వీ గురించి చాలా బాధపడుతుంది. అట్ the same time ప్రేరణ కూడా యష్మి విషయంలో చాలా చాలా బాధపడుతుంది. ఎందుకంటే ప్రేరణకి యష్మికి మధ్య అంతకుముందు 4.5 ఇయర్స్ సీరియల్కి సంబంధం, ఇప్పుడు 12 వారాలు వాళ్ళిద్దరూ, నిన్న ల్యాడర్ కూడా యష్మి ప్రేరణకి ఇచ్చింది. సో అలా నుంచుని పెట్టిన తర్వాత డబుల్ ఎలిమినేషన్ లేదు సింగిల్ ఎలిమినేషన్ అనడంతో కొంత ఊరట వచ్చింది బిగ్ బాస్ ఇంటి సభ్యులకి. ఎందుకంటే లాస్ట్ టైం ఎలిమినేషన్ లేదు కాబట్టి ఈసారి ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ అనుకున్నారు. అది కాస్త సింగిల్ ఎలిమినేషన్ అవ్వటం ఒక రకంగా బెటరే అనిపించినప్పటికీ యష్మి బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అవ్వడం కొంచెం బాధాకరమైన విషయమే పృథ్వీకి అలాగే ప్రేరణకి.